జేబీ మిత్రులారా, ఈరోజు బహుజన ముక్తి పార్టీ బలపరిచిన అభ్యర్థి మద్దిశెట్టి అజయ్ బాబు గారు మన ఖమ్మం పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అశ్వం లక్ష్మణ్ గారు, జాతీయ ఉపాధ్యక్షులు దాస్రామ్ నాయక్ గారు, ఒలిగి ప్రభాకర్ గారు అధ్యక్షత మేము ఆయన్ని గుర్తించి ఎంపీ పార్లమెంటుకి మద్దతు ఇవ్వడానికి మేము ముందుకొచ్చాం. ఎందుకు ఇచ్చామని చెప్పేసి అని అంటే, ఈ భారతదేశంలో ఎస్సీలు, ఎస్టీలు, గిరిజనులు, ముస్లింలు, కొయ్యలు, లంబాడి బిడ్డల మీద 29 రాష్ట్రంలో 9 ప్రాంతాల కేంద్ర ప్రాంతాల రాష్ట్రంలో ఎక్కడ దాడులు, దౌర్జన్యాలు జరిగితే ఆయనకి సోషల్ మీడియా ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ ఆయనకి సమాచారం అందంగానే అజయ్ బాబు గారికి ఎమ్మటే దాని మీద స్పందించి అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడటం, ఆ సమస్య గురించి మాట్లాడటం, వాళ్ళకి ఆర్థిక సాయం చేయటం, సామాజిక సేవలు చేయటం, ఎన్నో కుటుంబాలకి ఆయన దగ్గరుండి చాలా సామాజిక సేవలు చేయటం, ఆ కేసులు ఆ దాడులు జరిగిన వాళ్ళని ఖండించమని చెప్పేసి అని ఆయన ఒక గొంతెత్తుగా ఈ భారతదేశానికి మొత్తం మీద ఒక మీడియా చూపెట్టుకోకుండా, ఒక పేపరు రాయకోకుండా ఆయనకున్న యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన ఈ ప్రపంచానికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ముందుగా స్పందించే వ్యక్తిగా అజయ్ బాబు గారు ఉన్నారు. కాబట్టి ఆయన గుర్తించి బహుజన ముక్తి పార్టీ ఆయనకి మద్దతుగా నిలబడి ఆయన్ని గెలిపించుకోవాలి. ఖమ్మం జిల్లా పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా ఆయన్ని గెలిపించుకొని పార్లమెంటుకి పంపిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, లంబాడీలు, కొయ్యలు, బిడ్డలకి అన్యాయం జరగకోకుండా ఆయన నిలబడుతుందని చెప్పేసి అని ఆయనకి మద్దతు ఇస్తూ ఆయన గుర్తు అగ్గిపెట్టె గుర్తు వచ్చింది. ఆయన అగ్గిపెట్టె గుర్తుకి మీ విలువైన ఓటు వేసి మన ఖమ్మం జిల్లా నుంచి ఆ మద్దిశెట్టి అజయ్ బాబు గారిని మనం పార్లమెంటుకి పంపించాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇదే ఖమ్మం జిల్లాలో ఇదే ముదిగొండ గ్రామంలో కమ్యూనిస్టు బిడ్డలు ఇళ్ల ప్లాట్ల కోసం ధర్నాలు చేస్తే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ కమ్యూనిస్టు బిడ్డల్ని గన్నులతోని 7 చచ్చిపోయిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది. అట్లనే కమ్యూనిస్టు బిడ్డలు ఇంకా బషీరాబాద్లో ఇళ్ల కరెంటు బిల్లులు తగ్గించడం కోసం కూడా వాళ్ళు పోతే సత్తెనపల్లి రాధాకృష్ణ అనే అన్న కూడా చచ్చిపోయారు. అట్లనే ఈ ఖమ్మం జిల్లాలో ఈ కమ్యూనిస్టులు చేసిన పోరాటాలల్లో ఎంతో మంది ప్రాణాలు తీసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మతాల పేరు మీద, కులాల పేరు మీద అరాచకాలు సృష్టిస్తున్న పార్టీ ఈ బీజేపీ పార్టీ.
ప్రాంతం పేరుతోనే విభజించి పాలించు అనే విధానంతోనే ఈ బీఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా అరాచకాలు సృష్టిస్తుంది ఈ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈ పార్టీలకు అతీతంగా ఈ పార్టీలను బొందబెడతాం కోసం ఈ పార్టీలకు అతీతంగా మద్దిశెట్టి అజయ్ బాబు గారికి మా బహుజన ముక్తి పార్టీ తరఫున ఆయనకు మద్దతు ఇచ్చి ఎంపీ ఎలక్షన్లో ఆయనకి ఓటేసి ఆయన గెలిపించాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. మన ఖమ్మం జిల్లాలో చూస్తే ఎక్కడ అభివృద్ధి ఉందని చెప్పేసి అంటే ఒక రెడ్డి కమ్మ కులాలలోనే అభివృద్ధి ఉంటుంది, వాళ్ళ కాలనీలనే అభివృద్ధి ఉంటుంది తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కొయ్యలు లంబాడీలు గిరిజన బిడ్డలలో ఎక్కడ అభివృద్ధి కనపడదు. ఎక్కడేసిన గొంగడు ఎక్కడే ఉంది తప్ప వాళ్ళకి అభివృద్ధి ఎక్కడా లేదు. ఎస్సీలు ఎస్టీలు బీసీలు వీళ్ళంతా స్టిక్కర్లు డోర్ పోస్టర్లు వేసుకోవడానికి, గొడవలు పెట్టుకోవడానికి, మీకు ఓట్లు అమ్ముకోవడానికే వీళ్ళు పనికొస్తారు అనేటట్టు తయారు చేసింది ఈ మనువాద పార్టీలు, ఈ కులతత్వ పార్టీలు తప్ప ఇంకా ఎవడికి సాధ్యం కాదు. కాబట్టి ఒక బీసీ బిడ్డగా, ఒక ఎస్సీ అమ్మాయిని చేసుకున్న మన ఎస్సీ అల్లుడుగా, ఒక బీసీ బిడ్డగా మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి మనం ఎస్సీలు ఎస్టీలు ముస్లిమ్స్ వీళ్ళందరూ కలిసి మనం అజయ్ భవనాన్ని పార్లమెంటు పంపించుకుంటే దళిత్ ఆయన ఒక బీసీ బిడ్డగా ఒక దళిత కుటుంబంలో ఒక దళిత బిడ్డని పెళ్లి చేసుకుండు కాబట్టి ఆ దళిత కుటుంబాలలో ఉండే బాధలు కన్నీరు అవన్నీ ఆయనకి తెలుసు కాబట్టి ఆ బాధల నుంచి పుట్టుకొచ్చిందే ఈ అజయ్ బాబు గారు. కాబట్టి ఆ బాధలన్నీ తెలుసు కాబట్టి ఆయన గెలిపించుకుంటే మన తరపున 543 ఎంపీలు ఉంటే మన తరపున మన బిడ్డ అక్కడుంటే మనకు న్యాయం జరిగిద్దని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాను. ఎందుకు మేము ఎంత గొంతెత్తు మాడుతున్నామంటే భారత రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మశాస్త్రం తీసుకురావాలని బీజేపీ చూస్తుంది. అలాంటి సంఖ్యలో మన అన్న అజయ్ బాబు అన్న మన అన్న కూడా ఉంటే భారత రాజ్యాంగం మీద చెయ్యి ఎత్తే ఊకోనే లేదని చెప్పేసి అని పార్లమెంట్ గేట్లు బద్దలు కొట్టుకొని ఆయన బలంగా నిలబడతాడని చెప్పేసి అని మేము బలంగా నమ్ముతున్నాం. కాబట్టి మనం ఈ ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా చేశారు, నామా నాగేశ్వరరావు గారు ఎంపీ చేశారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేసేందుకు ఒక్క బీసీ బిడ్డ కూడా ఈ ఖమ్మం జిల్లాలో, ఖమ్మం జిల్లా పుట్టిన కాడి నుంచి కూడా ఒక్క బీసీ బిడ్డ ఎంపీగా చేయలే, ఒక్క బీసీ బిడ్డ ఎమ్మెల్యేగా చేయలే ఈ ఖమ్మం జిల్లా పుట్టిన కానుంచి. మరి ఇంకా వాళ్ళకి మనం మా అయ్యల జీతం చేసి, మా తాతల జీతం చేసి, ఇంకా మేము జీతం చేసేటానికే పుట్టినామా వాళ్ళకి? కాబట్టి మీరు తేల్చుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మన బీసీ బిడ్డ, మన బిడ్డకి మనం ఓటేసుకుంటే మన బాధ ఏందో మన బాధ ఏందో అతను తెలిసిద్ది. కాబట్టి కడుపు నిండోడికి, డబ్బులున్నోడికి, కాంట్రాక్ట్లకి, బిజినెస్ మ్యాన్లకి, రౌడీలకి, ఇలాంటి వాళ్ళకు ఓటేస్తే మాత్రం వాడు ఎటు పోతాడో తెలవకోకుండా మనకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ప్రజలారా మీరు గమనించండి. ఇంకొక రానున్న రోజులలో మన దళితుల్ని, గిరిజనుల్ని, ముస్లిమ్స్ని ఈ దేశ పౌరులు మీరు కాదు అని చెప్పేసానికి వాళ్ళు సిద్ధంగా అన్ని రెడీ చేసుకున్నారు. కాబట్టి మన బీసీ బిడ్డని, మన అజయ్ బాబు పార్లమెంటుకు మనం పంపిస్తే అప్పుడు మన సమస్యల మీద మాట్లాడతాడని తెలియజేస్తూ, ఖమ్మం అభివృద్ధి అనేది చెప్తున్నా, ఎక్కడేసిన గొంగడు ఎక్కడే ఉంది. ఇక్కడ ఖమ్మంలో ఏం అభివృద్ధి లేదు. హాస్పిటల్లో చూసినా ఎక్కడ చూసినా కానీ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. కాలుకు గజ్జె కట్టేది మనం, నడుము కట్టేది మనం, పాట పాడేది మనం, డప్పు కొట్టేది మనం, ఉద్యమాలు చేసేది మనం, అన్నీ మనమే చేసి వాడికి పెత్తానం ఇచ్చి మన నెత్తి మీద కూర్చోబెట్టుకుంటున్నాం. ఇక మనం అంటే ఖరాబ్ అయినాం. నెక్స్ట్ జనరేషన్ మన బిడ్డలు ఖరాబ్ కావద్దు. నెక్స్ట్ జనరేషన్ మన బిడ్డలు దళితులు కాదు, దళిత పులుల్లాగా బయటికి రావాలని చెప్పేసి అని మీ అందరికీ మనవి చేస్తూ, బహుజన ముక్తి పార్టీ బలపరిచిన అభ్యర్థి మద్దిశెట్టి అజయ్ బాబు గారికి మీ విలువైన ఓటు వేసి ఈ ఖమ్మం జిల్లాకి ఆయనకు ఒక గిఫ్ట్గా ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ జై భీమ్.